హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. Already మీరు డే వన్ సాగ వీడియో అనేది చూసారు కదండి. డే టూ ఖాళీ అనమాట అండి. ఆ రోజు నైట్ chinna sambaram కోసం ప్రిపరేషన్స్ అనమాట అండి. లైటింగ్స్ మొత్తం ఈ ఆర్చ్కి డెకరేషన్ ఇవన్నీ చేసేసారు. మొత్తం అన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. ఇప్పుడు ఒకసారి temple అవన్నీ మీకు ఒకసారి చూపిస్తాను, చూసేయండి. నైట్ టైం లైటింగ్ అనమాట. రేపొద్దున అంటే సాటర్డే మాకు chinna sambaram జరుగుతుందనమాట. మాకు chinna sambaram అనేది ఎర్లీ మార్నింగే జరుగుతుందండి. త్రీ నుంచి ఇంచుమించు ఫైవ్ సిక్స్ వరకు జరుగుతుంది. మళ్ళీ పద్దాలంకమ్మని తీసుకొస్తారండి temple నుంచి బయటికి తీసుకొచ్చి స్నానం చేయించి మళ్ళీ టెంపుల్లో పెట్టేటప్పటికి ఇంచుమించు ఎయిట్ అలా అవుతుందన్నమాట. మార్నింగే అయిపోతుందండి సంబరం మొత్తం. ఆ రోజే మ్యాక్సిమం ఊర్లో వాళ్ళందరూ నివాళి కూడా ఇస్తారండి. నివాళి అంటే చాట ఇంకోటి ఒక కుండ ప్రిపేర్ చేస్తారండి. ఆ ప్రిపేర్ చేసిన దానికి హారతిస్తారనమాట. ఆ నివాళి ఎలా ఇస్తారు, దాంట్లో ఏమేమి పెడతారు ఏంటి అనేది మొత్తం డీటెయిల్గా వీడియో మొత్తం తీసానండి. ఆ వీడియో అంతా పెడతాను చూడండి, కంపల్సరీగా మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ వీడియో కూడా కొంచెం లెంత్ అనేది ఎక్కువ ఉంటుందండి, ప్రాసెస్ అనేది చాలా ఉంటుందన్నమాట. ఇంక ఈరోజు నైట్ అయితే అసలు ఎవ్వరూ పడుకోరు. ఈరోజు నైట్ అంతా పంబలోళ్ళు ఉంటారు కదండి, ఆల్రెడీ మీకు చూపించాను కదా లాస్ట్ వీడియోలో. వాళ్ళు నైట్ మొత్తం కథ చెప్తూనే ఉంటారనమాట మార్నింగ్ వరకు. ఎవ్వరం పడుకోమండి ఇంచుమించు, ఎందుకంటే ట్వెల్వ్ దాటిన తర్వాత వరకు కథ చెప్తారండి. కథ చెప్పిన తర్వాత వాళ్ళు వాళ్ళే వాళ్ళ చేత్తో వాళ్ళే ముగ్గు వేస్తారనమాట. ముగ్గేసి ఒక చాట ప్రిపేర్ చేసి దాంట్లో అమ్మవారిని కూడా చేస్తారండి. ఇవన్నీ చేసేది వాళ్ళే. ఇవన్నీ ట్వెల్వ్ తర్వాత స్టార్ట్ చేస్తారు. ఒక two o'clock two thirty కల్లా అవుతాయండి. నెక్స్ట్ జనాలందరూ త్రీ ఓ క్లాక్ కల్లా వచ్చేస్తారు కాబట్టి ఆ టైంకి బయట పెట్టేస్తారనమాట అవన్నీ. అప్పుడు అందరూ జనాలందరూ నివాళి ఇస్తారు. ఇది టోటల్గా ఆర్చ్ temple లోపల డెకరేషన్ అండి. ఇవన్నీ రేపొద్దున్న చిన్న సంబరానికి కావాల్సినవన్నీ అనమాట. అదే కుండ, చాట, ఇవన్నీ కలర్స్ అండి ముగ్గేయడానికి. ఇదేమో బొగ్గు అనమాట. ఆ బొగ్గుని రప్చర్ చేసి పౌడర్లా తయారు చేస్తారు. ఇలా ఒక పక్కన చిన్న పాక కింద కడతారండి ఎవరికి కనిపించకుండానే. దీని లోపలే ఆ కుండలోకి అన్నము అవన్నీ ప్రిపేర్ చేస్తారనమాట. దానికోసమే ఇవన్నీ రెడీ చేస్తున్నారు. ట్వెల్వ్ కల్లా అన్నము అవన్నీ వండేస్తారండి. ఇప్పుడు ఫర్ సపోజ్ మనకి కొన్నిసార్లు jathara అనేది నైన్ డేసే వస్తుంది. నైన్ డేస్ వచ్చినప్పుడు తొమ్మిది తవ్వలు బియ్యం వేసి అన్నం వండుతారండి. ఇప్పుడు మాకు లెవెన్ డేస్ వచ్చింది కాబట్టి పదకొండు తవ్వలు బియ్యం వేస్తారండి. బియ్యం వేసి ఇలా అన్నం వండుతారు. ఇలా అన్నం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత దాన్ని చల్లార్చేస్తారండి. చల్లార్చేలోపు ఈలోపు పక్కన పెద్ద కుండ ఉంది కదండి, ఆ కుండకి పసుపు రాసి కుంకుమ బొట్లు ఇవన్నీ పెడుతున్నారనమాట. ఈలోపు ఈ మామగారేమో అన్నం ఉంటుంది కదండి, అన్నంని మెత్తగా బాగా మెత్తగా పిసుకుతారనమాట అండి. పిసికి ఉండలు చేస్తారు రేపు పొద్దున అమ్మవారికి దిష్టి తీయడానికి. పసుపు ఉండ, కుంకుమతో అది రెడ్ కలర్ ఉండ, వైట్ ఒకటి, అలా మూడు ఉండల కింద ప్రిపేర్ చేస్తారనమాట అండి. ఇక్కడ కింద కుండేమో దాంట్లో రైస్ పెడతారండి. ఇప్పుడు ఆల్రెడీ వండేసిన అన్నం ఉంది కదండి, ఆ అన్నాన్ని చల్లారబెట్టేసిన తర్వాత దాంట్లోకి పోస్తారనమాట. దానిపైన ఇదేమో దీపం పెట్టడానికి అనమాట అండి. ఆ దీపాన్ని ఈ కుండను మొత్తాన్ని పంబలోళ్ళు ఎత్తుకుంటారు. ఎత్తుకుని వాళ్ళు తిప్పుతారనమాట అండి.
ఇలా అన్నం మెత్తగా కలిపేసి ఇలా ఫస్ట్ ఒక వైట్ ఉండ తయారు చేశారండి. వైట్ ఇది తయారు చేసిన తర్వాత నెక్స్ట్ కొంచెం పసుపు మిక్స్ చేసి పసుపు ఉండ తయారు చేస్తారు. దాని తర్వాత రెడ్ కలర్ రావడానికి ఏం చేస్తారంటే పసుపు దాంట్లో కొన్ని వాటర్ పెట్టుకుని దాంట్లో సర్ఫ్ వేస్తారండి. సర్ఫ్ వేసి అప్పుడు ఇలాగా రెడ్ కలర్ కింద అదిగో సర్ఫ్ వేసారండి. సర్ఫ్ వేసి కలుపుతూ ఉంటే ఇలా రెడ్ కలర్ అనేది వస్తుందండి. రెడ్ కలర్ వచ్చిన తర్వాత రెడ్ కలర్ ఉండ కూడా పక్కన పెట్టుకుంటారు. ఈ మూడు రేపొద్దున అమ్మవారికి లాస్ట్లో దిష్టి తీయడానికి పక్కకు పెట్టుకుంటారండి. ఈలోపు ఆ రెడ్ కలర్ వచ్చింది కదండి, ఆ రెడ్ కలర్ దాంట్లోనే ఇంకా కొంచెం రైస్ వేసుకుని ఇంకా ప్రిపేర్ చేస్తున్నారనమాట. ఆ ప్రిపేర్ చేసింది ఏం చేస్తారు అంటే నివాళి ఇస్తారని చెప్పాను కదండి, దానికి దీపాలు తయారు చేస్తారనమాట. యాక్చువల్గా ఇంతవరకు అయితే ఆ రైస్ దాంట్లో దాంతోనే చిన్న చిన్న ప్రమిదల కింద తయారు చేసేవారు. ప్రమిదల కింద తీసి దాంట్లో నూనె వేసి ఒత్తులు వేసి వెలిగించేవారండి. అవి ఏంటి అంటే ఇప్పుడు గమ్మున పగిలిపోయి కారిపోవడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయని చెప్పి ఇప్పుడు మట్టి ప్రమిదలు ఇలా ఈ ప్రమిదలు కూడా కొనేసారండి. దాని కింద ఈ రైస్ది ఉంది కదండి, అవి అంటిస్తున్నారనమాట. అంటించి వీటిని ఒక ప్లేట్లో పెట్టి దాంట్లో ఆయిల్ ఒత్తి వేసి వెలిగించి ఇస్తారనమాట అందరికీ. ఇస్తే వాళ్ళు హారతి ఇచ్చి అమ్మవారికి నివాళి అర్పిస్తారనమాట అండి. ఇవి కూడా నివాళి ఇవ్వడానికేనండి. ఇప్పుడు ఈ కుండ మొత్తాన్ని ప్రిపేర్ చేస్తున్నారండి. వేపాకులతో వేపాకు దండలాగా కట్టి దాని చుట్టూరు వేపాకు దండలు అవన్నీ కట్టి డెకరేషన్ అవి చేస్తున్నారనమాట. ఈ వాటర్ ఎందుకు అంటే దీంట్లో కూడా సేమ్ అంతేనండి. ఫస్ట్ వాటర్ వేసుకుని కొంచెం పసుపు వేసుకుంటారు. పసుపు వేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం సర్ఫ్ వేసుకుంటారండి. సర్ఫ్ వేసుకుని కలుపుతారనమాట. కలిపితే ఇలా మనకి రెడ్ కలర్ నీళ్ళు కింద వస్తాయి. ఇవి ఏం చేస్తారు అంటే chinna sambaram రోజున అందరూ నివాళి ఇస్తారు కదండి, నివాళి ఇచ్చినప్పుడు పైనుంచి ఇలా జల్లుతారనమాట. ఇలా జల్లి ఇవన్నీ ఆల్రెడీ రెడీ చేసి పెట్టేసుకున్నారండి. తర్వాత పొగేస్తారు. పొగేసి పన్నెండు దాటిన తర్వాత మాత్రమే మనకి అంటే chinna sambaram రోజు వచ్చిన తర్వాత మాత్రమే ఇలాగా అన్నాన్ని తీసుకుని ఆ కుండ ఉంది కదండి, ఆ కుండలో వేస్తారనమాట మొత్తం అన్నం మొత్తాన్ని. ఇదంతా ఎవరు చూడరండి, మొత్తం దడి ఇలాగ ఇలా మొత్తం కట్టేసి ఉంటుందన్నమాట. ఎవరు చూడకుండా లోపల ఇలా పెద్దవాళ్ళు మాత్రమే చేస్తారనమాట అండి. ఇలా రైస్ అంతా వేసేస్తారు. రైస్ అంతా వేసేసిన తర్వాత పైన ఈ ప్రమిది లాంటిది పెట్టి దీంట్లో ఒత్తి పెడతారండి. ఈ ఒత్తి లోపల ఏం చేస్తారంటే బియ్యం వేస్తారనమాట. ఆగడానికి బియ్యం వేసి ఒత్తి కింద తయారు చేస్తారు. ఒత్తి కింద తయారు చేసి దాంట్లో ఫుల్గా ఆయిల్ పోస్తారండి. ఆయిల్ పోసి ఇవి temple లో పెడతారనమాట కాసేపు ఉన్న తర్వాత. ఇది లోపల ముగ్గు అండి. ఈ ముగ్గు కూడా పంబలోళ్ళే వేస్తారనమాట. ఇది కూడా ట్వెల్వ్ దాటిన తర్వాతే వేస్తారు. ఇలా ముగ్గు వేసి దీని మధ్యలో ధాన్యం పోసి దీంట్లోనే మనకి కుండను పెడతారనమాట అండి. ఇదేమో చాట, పాప చాట అంటామండి మేము. ఈ ఈవిడేమో అమ్మవారు అనమాట అండి. అమ్మవారిని తయారు చేస్తారు. ఈ ముగ్గు ఎలా వేశారు, ఈ పాప చాటలో అమ్మవారిని ఎలా తయారు చేసు చేశారు అనేది వీడియో నేను సపరేట్గా పెడతానండి. దీంట్లో పెడితే లెంత్ ఎక్కువైపోతుంది. అది ఎలా తయారు చేస్తారు అంతా ఫుల్ వీడియో తీశాను, అది నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇలా పాప చాట అనేది రెడీ చేస్తారనమాట.
తర్వాత ఈ ముగ్గు ఉంది కదండి, ఆ ముగ్గులోకి ఇలా వడ్లు పోస్తారు. వడ్లు పోసి మధ్యలో మనం ఇందాక చూసాం కదండి కుండ, ఆ కుండ తీసుకొచ్చి ఇక్కడ పెడతారనమాట. దాని ముందే ఈ పాప చాట ఉంది కదండి, ఆ చాట కూడా పెడతారు. పెట్టి లోపల పెద్దవాళ్ళు ఉంటారు కదండి, మెయిన్గా ఉన్న పెద్దవాళ్ళందరూ లోపల నివాళి ఇచ్చేస్తారనమాట. ఇచ్చేసిన తర్వాత త్రీ ఓ క్లాక్కి బయటికి తీసుకొస్తారు. ఇలా గుమ్మం దగ్గరికి గుమ్మం దగ్గరికి తీసుకొచ్చి అక్కడ ఈ కుండ ఇలాగా పైన ప్రమిద పెట్టి దీపం వెలిగించి దాంట్లో డబ్బులు కూడా వేస్తారండి. ఇలా తిప్పి ఎదర చాట పెడతారు. ఇలా రౌండ్గా తిరుగుతారనమాట అండి. ఇలా ఒక్కొక్క ప్రదక్షిణ చేసి అప్పుడు ఎదరికి వెళ్ళిన తర్వాత అమ్మవారికి హారతి చూపించేసి నివాళి అనేది అర్పిస్తారు జనాలందరూని. ఇది ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్ అండి. ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి ఆల్మోస్ట్ మ్యాక్సిమం అందరు ఊర్లో అందరూ వస్తారండి. అందరూ వచ్చి నివాళి ఖచ్చితంగా ఇస్తారనమాట. పక్కన ఈరోజు సన్నాయి మేళం టూ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డప్పులు కూడా పెడతారండి పంబలతో పాటు. ఇది సన్నాయి మేళం అనమాట. ఈ తతంగం అంతా జరిగే టైంలో కూడా సన్నాయి మేళము డప్పులు వాయిస్తూనే ఉంటారండి కంపల్సరీగా. ఇప్పుడు నివాళి అందరూ ఇచ్చేసారు, ఫైవ్ అయిపోతుంది అనమాట. చుక్క రా వెళ్ళిపోక ముందే మనం చాట్ని ఆ కుండని కూడా లెగతీసేయాలండి. అందుకని ఇలా ఫాస్ట్గా ఫైవ్ ఓ క్లాక్ అయిపోయింది అని చెప్పేసి ఫస్ట్ చాట్ని తీసేశారండి. ఈ చాట్ని కూడా ఎవరు ఎత్తుకుంటారు అంటే పంబలోళ్ళు ఉన్నారు కదండి, దాంట్లోనే ఒకళ్ళు ఆ చాట్ని నెత్తి మీద పెట్టుకుని తీసుకెళ్తారనమాట. ఎవరైనా ఉంటే వాళ్ళు దాంట్లో కొంచెం ఇలాగ అమ్మవారికి దిష్టి కింద తీసి డబ్బులు వేసేసి వాళ్ళ నెత్తి మీద ఆ చాట్ని పెట్టించుకుంటారండి. దాని తర్వాత ఇందాక కుండ ఉంది కదండి, ఆ కుండను కూడా పంబలోళ్ళే ఎత్తుకుని వెనక్కి తిరిగి చూడకుండా తీసుకెళ్తారనమాట. ఇప్పుడు ఆ కుండని ఎత్తుతున్నారండి. ఇలా పంబలతను పైన టవల్ అది కట్టుకుని కూర్చుంటే వీళ్ళందరూ ఎత్తి తల మీద పెడతారండి ఆ కుండని. ఆయన ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా స్ట్రైట్గా వెళ్ళిపోతారనమాట. వెళ్ళిపోయి అక్కడ జంక్షన్ ఉంటుందండి, ఆ జంక్షన్ దగ్గర ఆ కుండ అనేది పెడతారు. అది ఎక్కడ పెడతారో కూడా మీకు చూపిస్తాను నేను నెక్స్ట్. అక్కడ పెట్టిన తర్వాత నెక్స్ట్ అమ్మవారు అప్పుడే రారండి, అమ్మవారిని కూడా లెగతీస్తారనమాట. అమ్మవారిని లెగతీసి బయటికి తీసుకొచ్చిన తర్వాత అప్పుడు ఆ కుండ అనేది అక్కడి నుంచి వేరే జంక్షన్ దగ్గర పెడతారనమాట. కుండ అయితే ఎత్తేసుకున్నారండి. ఎత్తేసుకుని ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా స్ట్రైట్గా వెళ్ళిపోతారనమాట. ఇలా కుండ ఎత్తుకున్న వాళ్ళకి హారతి కూడా ఇస్తారండి. హారతి ఇచ్చి అప్పుడు పంపుతారనమాట అండి.
బయట ఈ తతంగం అంతా అయిపోయిన తర్వాత అప్పుడు లోపలికి వస్తారండి. లోపలికి వచ్చి పద్దాలంకమ్మని ఎత్తుకునే ఆయన ఉంటారు కదా, ఆ తాతయ్య గారు పద్దాలంకమ్మని ఎత్తుతారనమాట అండి. దానికి పొగేస్తారు. ఇలా పొగేసి అమ్మవారు వచ్చిన తర్వాత అప్పుడు అమ్మవారు ఆ పద్దాల నెమలి కుచ్చు ఉంటుంది కదండి, ఆ నెమలి కుచ్చుని ఎత్తుకుని బయటకు వస్తారనమాట అండి. ఇలా సడన్గా ఒకేసారి అమ్మవారు వచ్చేస్తారండి. అమ్మవారు వచ్చిన వెంటనే ఆయన ఆ నెమలి కుచ్చుని ఎత్తుకుని ఇలా గబగబా గడప దగ్గర దాకా వచ్చేస్తారండి. వచ్చిన తర్వాత డప్పులు వాయిస్తారు. డప్పులు వాయించి పొగేసి అప్పుడు అమ్మవారిని బయటికి తీసుకొస్తారనమాట. ఈ అమ్మవారిని బయటికి తీసుకురావడానికి కూడా ఇంచుమించుగా ఒక పావు గంట ఇరవై నిమిషాల పైనే పడుతుందండి తతంగం. బయటికి ఆవిడ మొత్తం అంతా సాటిస్ఫై అయ్యి అన్నీ బాగున్నాయి అనుకుంటేనే అప్పుడు గడప దాటి వస్తారనమాట. వచ్చేటప్పటికి ఇలా హారతి కూడా ఇస్తారు. ఫస్ట్ హారతి ఇచ్చేసి అప్పుడు అమ్మవారు బయటకు వస్తారనమాట అండి. ఇలా అమ్మవారు గడప దాటి బయటికి వచ్చేసిన తర్వాత సన్నాయి మేళమే కాకుండా ఇంకా two three different types of డప్పులు ఉంటాయి కదండి. ఆ డప్పులన్నీ ఫస్ట్ అమ్మవారి దగ్గరికి తీసుకెళ్ళి అన్నీ ఒక్కొక్క రకం ఒక్కొక్క రకం ఒక్కొక్క ఫిఫ్టీన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా వాయిస్తారండి. వాయించిన తర్వాత అప్పుడు అమ్మవారు కదులుతారనమాట అండి. కదిలి అప్పుడు ఇక్కడి నుంచి స్ట్రైట్గా మా స్ట్రీట్ ఉంటుందన్నమాట. ఆ స్ట్రీట్ స్ట్రైట్గా వెళ్తే వయ్యేరు ఉంటుందండి. ఆల్రెడీ మీకు లాస్ట్ వీడియోలో చూపించాను కదా. ఆ వయ్యేరులో స్నానం చేసి దాని తర్వాత మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి ఆ అమ్మవారి నెమలి కూర్చుని మళ్ళీ గుళ్ళో పెడతారండి. ఆల్రెడీ ఇందాక చెప్పాను కదండి, ఇలా ఎత్తుకునే వాళ్ళు అంతసేపు మోయలేరు కాబట్టి ఇలా పీట పెడతారనమాట. కింద పెట్టకూడదండి ఆ కుండని, కింద పెట్టకుండా ఇలా పెడతారు. ఇలా పెడితే అందరూ దాని చుట్టూరు ఇలా తిప్పి చిల్లర డబ్బులు ఏమైనా ఉంటే దాంట్లో వేస్తారండి. దీన్నే పాపచాట అంటారని చెప్పాను కదండి. అలా ఆయన నెత్తి మీద వేసుకుని ఇలా అందరి తల మీద పెడతారండి. అలా పెడితే మంచిదని అనమాట అండి. అమ్మవారు ఆ temple స్ట్రీట్లోంచి ఇలా ఫ్రంట్కి రాగానే ఇక్కడ ఈ కుండను పెట్టారు కదండి. ఈ కుండని తీసుకెళ్ళిపోయి ఎదర ఫోర్ రోడ్ జంక్షన్ ఉంటుందన్నమాట. ఆ జంక్షన్లో మళ్ళీ పీట వేసి అక్కడ పెడతారనమాట అండి. ఇలాగా ఇప్పుడు అమ్మవారు, ఇది మా స్ట్రీట్ అండి, ఇది మా హౌస్ అనమాట. ఈ స్ట్రీట్లోకి అయితే వచ్చేసారు. అమ్మవారు అక్కడ ఆగుతారండి. ఆగిన తర్వాత ఆవిడకి కాళ్ళ మీద పసుపు నీళ్ళు ముందే కలిపి పెట్టుకుంటాము. ఆ పసుపు నీళ్ళు వేసి దండం పెట్టుకుంటామండి. అప్పుడు అమ్మవారి నెమలి కుచ్చులు ఉన్నాయి కదా, అవి ఇలా నెత్తి మీద ఇలాగా వేస్తారనమాట అండి, ఆశీర్వాదం లాగా. ఈ తతంగం కూడా చాలాసేపు పడుతుందండి. అమ్మవారు ఒక చోట నుంచి కదిలి ఇంకొక చోటకి వచ్చి ఆగిన తర్వాత మళ్ళీ పొగేస్తారు. పొగేసి బొట్టు పెట్టి నెక్స్ట్ డప్పులు ఇవన్నీ వాయించిన తర్వాత మాత్రమే అమ్మవారు కదులుతారండి. అక్కడి నుంచి ఇక్కడ కదలడానికి ఇంచుమించు ఒక హాఫ్ అన్ అవర్ అయినా పడుతుందన్నమాట. హాఫ్ అన్ అవర్ ఈ డప్పులు వాళ్ళందరూ వాయిస్తూనే ఉంటారండి. ఈలోపు మందు కలుపు కూడా జరుగుతుంది.
ఇదేనండి మా హౌస్ temple అనమాట. ఇలా ఈ డప్పుల వాళ్ళందరూ ఎదరికి వెళ్తూ ఉంటారండి. అప్పుడు అమ్మవారిని ఎదరికొస్తారనమాట. అమ్మవారు వచ్చిన తర్వాత ఇలా అందరూ బిందెలతో నీళ్ళు పోస్తారండి. కాళ్ళకి నీళ్ళు పోసి దండం పెట్టుకుంటారండి. ఈలోపు డప్పుల వాళ్ళందరూ వాయిస్తూ ఉంటారనమాట. అందరూ దండం పెట్టుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు అమ్మవారిని అక్కడి నుంచి వేరే చోటకి మూవ్ చేయడానికి ఇప్పుడు ఈ డప్పులు ఇవన్నీ వాయిస్తున్నారనమాట. డప్పులన్నీ వాయించి పోగేసి బొట్టు పెట్టిన తర్వాత మాత్రమే అమ్మవారు కదులుతారండి ఇక్కడి నుంచి వేరే చోటకి. అన్ని రకాల డప్పులు వాయించాలి. ఇప్పుడు తోలు డప్పులు ఉంటాయి కదండి, అవి వాయిస్తున్నారు. నెక్స్ట్ వేరే రకం డప్పుల వాళ్ళు వస్తారు, వాళ్ళు వాయిస్తారు. నెక్స్ట్ ఏమో సన్నాయి మేళం ఉంది కదండి, వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళు కూడా వాయిస్తారనమాట. అలా అమ్మవారు సాటిస్ఫై అయిన తర్వాత మాత్రమే ఎదరికి వెళ్తారు. ఆ స్ట్రీట్లోంచి ఇలా స్ట్రైట్గా వచ్చేస్తే ఇదే ఒయ్యేరండి. ఒయ్యేరు దగ్గరే కిందకి వెళ్తారనమాట. వెళ్ళి అమ్మవారు దాంతోపాటు ఈ పంబలోళ్ళు ఉంటారు కదండి, పంబలోళ్ళు కూడా వెళ్తారు. వాళ్ళు కూడా వెళ్ళి అందరూ స్నానం చేస్తారండి. స్నానం చేసి అక్కడ మళ్ళీ కథ చదువుతారు. కథ చదివిన తర్వాత అమ్మవారికి బొట్టు పెట్టి అప్పుడు మళ్ళీ పైకి తీసుకొస్తారండి. ఇలా పైకి తీసుకొచ్చిన తర్వాత temple కి తీసుకెళ్తారనమాట. ఇలా temple కి తీసుకెళ్ళిన తర్వాత ఫస్ట్ దిష్టి చేస్తారండి. ఆల్రెడీ మీకు చూపించాను కదా, పసుపు ముద్ద, రెడ్ కలర్ది, వైట్ ముద్దలు ఇవన్నీ పెట్టారు కదండి. వాటితో దిష్టి తీస్తారు. దిష్టి తీసిన తర్వాత హారతి ఇస్తారండి. హారతి ఇచ్చి అప్పుడు అందరూ బయట కాళ్ళు కడుక్కొని లోపల అమ్మవారిని ప్రతిష్ఠిస్తారండి. ఇలా ఇక్కడితో అయితే మా chinna sambaram అనేది కంప్లీట్ అయిపోయిందండి. ఆల్రెడీ చిన్న సంబరంలో ముగ్గు వేస్తారని చెప్పాను కదా, ఆ ముగ్గు ఎలా వేస్తారు, పాక చాట్ చూపించాను కదండి. ఆ చాట్లో అమ్మవారిని ఎలా తయారు చేస్తారు, దాంట్లో ఏమేమి ఐటమ్స్ పెడతారు అనేది క్లియర్గా ఒక వీడియో చేసి పెడతాను. నెక్స్ట్ వీడియో చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.